Hi friends, welcome back to my channel. Friends అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో అందరికీ గుడ్ మార్నింగ్. అలాగే ఈరోజు ఈ వ్లాగ్లో అయితే మా సైట్లో భూమి పూజ అయితే స్టార్ట్ చేసేసాము. మీకు ఆల్రెడీ ముందు వీడియోలో చెప్పాను కదా, ఇక్కడ ఒక చిన్న రూమ్ కట్టాలి అని అనుకుంటున్నాము అనేసి. ఇంకా ప్లాన్ అయితే అయిపోయింది. ఇంకా మేస్త్రికి అందరికీ మాట్లాడేసాము. వాళ్ళైతే కొంచెం గుంత తవ్వేశారు, అలాగే మెటీరియల్ కూడాను తెచ్చేసారనమాట. సో అమ్మా నాన్న కూడాను ఇంకా వచ్చారు. ఎందుకంటే వీటిల్లో మాకు అంత నాలెడ్జ్ అయితే లేదండి. సో అందుకోసం నాన్నైతే దగ్గరుండి అసలు యాక్చువల్లీ ఇల్లే కట్టేద్దాం అన్నట్టుగా ఉండే, కానీ మేమైతే ప్రస్తుతానికి రిటైర్డ్ అయినంత వరకు అంటే ఇక్కడే ఉండొచ్చు క్వార్టర్స్లోనే, మాకు ఇక్కడ బాగా సెటిల్ అయిపోయిందనమాట. సో ఎప్పుడైనా బోర్ కొట్టింది, పిల్లలు పెద్దోళ్ళు అయిపోయి అప్పుడు చూసుకుందాం అన్నట్టుగా ఒక సైట్ అయితే తీసి పెట్టుకున్నాం. కానీ ఇల్లు కట్టుకోవాలన్న ఆలోచన అయితే లేదులేండి ప్రస్తుతానికి.
ఉన్ని అలాగే.
సో పిల్లలు కొంచెం వాళ్ళ ఎడ్యుకేషన్ అంతా కంప్లీట్ అవ్వాలి కాబట్టి అప్పటి వరకు అలాంటి ఆలోచన లేదు, ఇంకా వేరే ఇంకేమీ లేదు. సో కానీ ఒక చిన్న రూమ్ అయితే కట్టి దానికి మీటర్ అయితే తీసి పెట్టుకోవాలి అనే ఉద్దేశంతోనైతే ఫార్మాలిటీస్ అయితే పూజ పూజలు అవన్నీ చేసేసుకుంటున్నాం అనమాట. అంటే రూమ్కి ఇంత హడావిడి అవసరమా అంటే చూడండి, భూమి కానీ నగలు కానీ లేకుంటే వాహనాలు అంటే వెహికల్స్ కానీ ఇవన్నీ మన కి మనకి వచ్చిన అదృష్టాలు అనమాట.
కొబ్బరికాయ కొట్టండి రాయి.
లక్ష్మీదేవితో సమానం కాబట్టి సో ఏదైనా సరే మనకి అనుగ్రహం, ఆ అనుగ్రహాన్ని మనం భక్తిపూర్వకంగా చూపించుకోవాలనే ఉద్దేశంతో అది చిన్నదా పెద్దదా అని కాదు మ్యాటర్.
చిన్నదైనా పెద్దదైనా సరే అది సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోవాలి. అలాగే అందరం ఒకవేళ అక్కడికి ఆ పని మొదలుపెట్టినప్పటి నుంచి ఎటువంటి ఆటంకాలు ఉండకుండా, అలాగే తర్వాత ఫ్యూచర్లో కూడా దాంతో ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఉండేందుకు ఇలాంటి ఫార్మాలిటీస్ చేసుకుంటామన్నమాట. సో ఇంకా అమ్మ వచ్చేసి ఇలాంటి పద్ధతుల్లో వాళ్ళు వాళ్ళకి మించిన వాళ్ళు ఎవరు లేరనమాట.
ఇంతలో పదిహేడు పదహారు.
అమ్మ వాళ్ళు బిజినెస్సే ఈ ఇది డెవలప్మెంట్ అనమాట. సో బిల్డింగ్లు కట్టేది, ఇచ్చేది ఇలాంటివి. సో కాబట్టి ఇలాంటివి అంటే ఒకరికి కట్టించేదానికి మనకి ఏం లాభం అని అను అని వాళ్ళైతే ఫీల్ అవ్వరండి. ప్రతి కన్స్ట్రక్షన్కి వాళ్ళు పూజ అయితే చేసి పద్ధతిగా చేస్తారనమాట. వాళ్ళకి అంత నియమాలన్నీ ఉన్నాయన్నమాట. కాబట్టి అమ్మ అయితే చక్కగా ఈ ఫార్మాలిటీస్ అన్ని పూర్తయితే చేసేస్తున్నారు భూమి పూజ. అలాగే దీనికి మేమైతే పంతులకి అడగడం కానీ మంచి రోజులు అలాంటివి కానీ, మనసు మంచిదైతే మనం చేసే పని కూడాను మంచిదే అవుతుంది. సో మంచి పనికి ఎప్పుడు మంచి రోజులే ఉంటాయండి. సో అందుకోసమే పొద్దున్న పొద్దున్న ఇంకా సైడ్ దగ్గరికి అయితే వెళ్ళాము. అక్కడ నెమళ్ళు అలాగే పక్షులు ఎంత బాగా అరుస్తున్నాయో అంటే అలా సౌండ్స్కి ఎంత పీస్ఫుల్గా ఉంది అన్నట్టుగా అనిపించేసింది. సో అంత బాగుంది ఆ వెదరు, ఆ లొకేషను అంత ప్లెజెంట్గా ఉందన్నమాట. సో ఇలా వినుకుంటూ ఇంకా మా పని అయితే చేసేసుకుంటున్నాము. ఇంకా పిన్ని వాళ్ళు కూడాను ఇక్కడే ఉంటారు కాబట్టి చిన్నాయన వాళ్ళు, ఈ పిన్ని వాళ్ళు మా చెప్పాను కదా ఆల్రెడీ మీకు కొన్ని వీడియోస్లో చెప్పాను, నాన్న వాళ్ళ లాస్ట్ తమ్ముడు అనమాట వీళ్ళు.
పదిహేడు పదహారు.
సో మా మా ఆయన వాళ్ళ సిస్టర్ కూడాను ఈవిడ. సో ఎక్కువ శాతం చిన్నాన్న వైఫ్ కాబట్టి పిన్ని పిన్ని అని పిలవడం అలవాటైపోయింది. కానీ మా ఆడపడుచు కూడాను. సో ఆవిడ చేత ఫస్ట్ అయితే పూజ అయితే చేపించేసాము. ఎందుకంటే ఆడపిల్ల చేతిలో ఏది చేపించినా అది మనకి మంచి జరుగుతుంది అనే నమ్మకం ఎక్కువ అనమాట. ఎందుకంటే నా చేత ఏది చేయించినా వాళ్ళకి హ్యాపీ, మా మమ్మీ వాళ్ళకి, అలాగే నేను కూడాను. సో మా అంటే మా రూమ్ కోసం మా పిన్ని పూజ చేస్తున్నారు, ఇంకా అమ్మ వాళ్ళ రూమ్ కోసం నేనైతే పూజ చేసేస్తున్నాను. సో ఇలా మా పూజలు అనేటివి కంప్లీట్ అయిపోయాయి అన్నమాట. సో చూసేయండి మరి ఎలా అనిపించిందో కూడాను నాకు కామెంట్ చేసి చెప్పండి. యాక్చువల్లీ చెప్తున్నాను కానీ చాలా హ్యాపీ అయిపోతున్నానండి. కట్టుకునే అంటే ఇల్లు కట్టుకునే ఉద్దేశం ఉన్నా లేకపోయినా సొంతింటి కల అనేది ప్రతి ఒక్క మనిషికి ఉంటుందండి ఖచ్చితంగా. ఎందుకంటే వాళ్ళ ఓన్గా హౌస్ కట్టుకోవాలని, అందులో ఉండాలని చాలా కలగంటూ ఉంటాము. అది అంటే చిన్నదానికైనా నేను చాలా హ్యాపీ అయిపోతున్నాను అనమాట. ఎందుకంటే ఆ రూమ్ కూడాను నా సొంత ఇల్లే కదా అన్నట్టుగా అనిపించేసింది. సో అందుకోసమే కొంచెం చాలా హ్యాపీ హ్యాపీగా పూజ అయితే చేసేసుకుంటున్నాను. నా మొదటి అంటే పెళ్ళైన ఇన్ని సంవత్సరాలకి అంటే మా కోసం మేము ఏర్పాటు చేసుకున్న దాంట్లో ఇది మొదటిదనమాట. సో మీరందరూ బ్లెస్ చేయండి, ఇంకా ఫ్యూచర్లో ఇల్లు కట్టుకోవాలని లేదా నాకు మంచి మంచి అవకాశాలు రావాలి అని నాకు మీరు బ్లెస్ చేయండి. సో అంతే, మీరు ఆశీర్వాదాలు ఇస్తే ఇంకా సక్సెస్ అవు అవ్వచ్చు కదా. సో నా కోసం, నా పిల్లల కోసం మీరైతే ఆశీర్వదించండి. సో ఈ మొదటి కార్యక్రమాన్ని మంచిగా సక్సెస్ఫుల్ అయిపోయేలాగా దీవించండి ప్రతి ఒక్కరూ. సో ఇంకా పిల్లలు అందరూ అయితే నవధాన్యాలు, ఇంకా అక్షింతలు, ఇంకా మనం పూజ అయితే చేసుకుంటాం కదా, అక్కడైతే వేసేసుకుంటున్నాము. అంటే ఎక్కడైతే మనం గుంతలు తవ్వుతామో అక్కడ వేసేసుకోవాలన్నమాట. మేమేమి అంత పునాదులుగా సో పునాదులు అంత స్ట్రాంగ్గా అయితే తీయలేదండి. ఎందుకంటే జస్ట్ ఇది రూమ్, ఎప్పుడైనా మేము దాన్ని పడగొట్టేసి ఇల్లు అయితే కట్టుకోవాలి కాబట్టి సో జస్ట్ అలా కొంతవరకు కొంత లోతు వరకు తీపిచ్చేసి ఏదో సమ్ చేస్తున్నారనమాట. పునాదులు లా కాకుండా మరీ అంత డీప్గా కాదండి, జస్ట్ ఒక రెండు మూడు అడుగుల లోతుకైతే తీసుకున్నారు.
మాకు కావాల్సింది రూమ్ కాబట్టి మేము దాని గురించి పెద్దగా అయితే ఆలోచించలేదు. ఎందుకంటే నెక్స్ట్ ఎప్పుడైనా సరే దాన్ని పడగొట్టేసి ఇల్లు కట్టుకోవాలి కాబట్టి. సో నాకైతే చెప్పాలి అని అంటే అనుకుంటున్నాను అనమాట, ఎప్పుడైనా సరే ఇక్కడ ఎలాగో రూమ్ కట్టేస్తున్నాం కదా, రూములు కట్టేసిన తర్వాత సండే ఇలా వచ్చి ఇక్కడికి వంట చేసుకొని మీ అందరికీ వీడియో షేర్ చేయాలి అన్నట్టుగా, అది కూడా పల్లెటూరు వాతావరణం లాగా ఉంటుంది కాబట్టి అలా అనుకుంటున్నాను. చూడాలండి, ఎందుకంటే పిల్లలు స్కూళ్ళు కాలేజీలు ఈ బిజీలోన ఇంకా నాకు వీడియోలు కోసం ప్రత్యేకించి అక్కడికి వెళ్ళి వంట చేసి అంత తీరిక ఉంటుందో లేదో అయితే నాకు తెలీదు. ఒకవేళ వీడియోలు చేసినట్లయితే ఖచ్చితంగా మీ అందరితో షేర్ చేసుకుంటాను, చేస్తాను అనేసి. సో ఒకవేళ మీకు ఇష్టమైతే ఖచ్చితంగా కామెంట్ చేసి చెప్పండి, అలా ఏమైనా బాగుంటుంది చెయ్యండి అని అంటే మాత్రం చేస్తానండి. సో ప్రస్తుతానికైతే అనుకుంటున్నాను కానీ ఏమీ ఆలోచన అయితే చేయలేదులేండి. సో ఇంకా పూజ అయితే అయిపోయింది. ఇంకా పిన్ని వాళ్ళకి తాంబూలం అయితే ఇచ్చేస్తున్నాను. సో ముత్తైదువుల ఆశీర్వాదాలు కూడాను మనకి ఇంపార్టెంట్ కాబట్టి ఇంకా పిన్నికి ఇంకా అమ్మకి తాంబూలం అయితే ఇచ్చేసాను. ఇంకా ఆ నవధాన్యాలు చుట్టూరా అంటే మనం భూమి ఎక్కడి వరకు అయితే ఉంటుందో అక్కడి వరకు నవధాన్యాల్ని చల్లమని చెప్పారనమాట మమ్మీ డాడీ. ఇంకా సో నేనైతే చెంబుతోని ఇంకా పసుపు నీళ్ళని చల్లుతున్నాను. సో వాళ్ళు నవధాన్యాలను చల్లితే ఇంకా నేనేమో నీళ్ళైతే చల్లుతున్నాను అనమాట. సో ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ ఉన్నా పోవాలన్నట్టుగా. సో చూద్దాం, అంటే అంటే పోతుందా లేదా అని కాదండి, మన మనస్సు తృప్తి చెందిందా లేదా అన్నది అంతే. అంతకు మించి ఇది వేస్తే అలా అవుతుందా, అలా వేస్తే ఇది అవుతుందా అనేం కాదు. సో మనం చేసే పని తృప్తిగా ఉండేటట్టు చేసుకోవడమే మనకి ఇంపార్టెంట్ అనమాట. సో ఇంకా నవధాన్యాలన్నీ చల్లేసి ఇంకా మా కమింగ్ అప్ వ్లాగ్స్లోన ఎలా కన్స్ట్రక్షను, అలాగే దానికి ఎంత ఖర్చు అయింది, దాని వివరాలన్నీ, అంటే ఒక రెండు రూములైనా సరే దానికి ఖర్చు అనేది ఉంటుంది కదా. సో అది కూడా మీకు షేర్ చేస్తాను. సో నీ నా హ్యాపీ అంతా ఇక్కడ మీరు చూడొచ్చు. ఫుల్ ఎట్లా అంటే ఏదో పెద్ద ఇల్లు కట్టేస్తున్నాను అన్నంత బిల్డప్గా అయితే ఉన్నాను కదా, మీకు కనిపిస్తుంది కదా నిజంగానే అండి. సో అంత హ్యాపీగా ఉన్నాను. ఎందుకు అని అంటే చిన్నది పెద్దది అని నాకు మ్యాటర్ కాదనమాట. నా కోసం నేను కట్టుకుంటున్నది అని మ్యాటర్ అనమాట. నాది అనేది, నా కోసం అంటే నాది, చిన్న రూమ్ అయినా నాది అనే తృప్తి అనమాట. నాకు చాలా అంటే చిన్న దాంట్లోనైనా అడ్జస్ట్మెంట్, అంటే నా కోసం ఉన్నది ఏదైనా అడ్జస్ట్ అయిపోతూ ఉంటానండి. సో నాకు అలాంటి ఇవేం లేదు, పెద్దదే కావాలి, లంకంత కొంపలు కావాలి, లగ్జరీ లైఫ్లు కావాలని అస్సలు అలాగ అసలు ఉండనే ఉండను. చాలా సింపుల్ అనమాట. ఉన్న దాంట్లో తృప్తి అయిపోతూ ఉంటాను ఈజీగా. సో చూపిస్తున్నాను ఈ లొకేషను ఎలా ఉంది చూడండి అన్నట్టుగా. నిజంగానండి లొకేషన్ మాత్రం సూపర్గా ఉంటుంది. అక్కడికి వెళ్ళిన సారి ఎంత మనకి మెడిటేషన్ చేస్తే ఎంత పీస్ఫుల్ మైండ్ వస్తుందో అంతలా ఉంటుందన్నమాట. అక్కడికి వెళ్ళి ఒక కొంచెంసేపు అలా కూర్చొని వస్తే ఇంకా మరి మర్చిపోతాం అట్లా. ఎలాంటి బాధలు ఉన్నా సరే వదిలేసుకొని వచ్చేయాలన్నట్టుగా ఉంటుందన్నమాట. సో అంత పీస్ఫుల్గా ఉంటుంది. ఎందుకంటే ప్రకృతి చూడంగానే, అంటే నాలాగే ఎవరైనా ప్రకృతి ఇష్టపడే వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం ఆ అందాలను ఆస్వాదించే వాళ్ళకే తెలుస్తుంది అనమాట అందులో ఉండే హ్యాపీ. నాకైతే అక్కడే ప్రశాంతంగా ఉండిపోవాలన్నంతగా ఉందండి. ఎందుకంటే చక్కగా ఆ ప్రకృతిని చూసుకుంటూ, అలాగే ఆ పక్షుల రాగాలు వినుకుంటూ హాయిగా ఉందన్నమాట. నాతో పాటు మీరు కూడా ఈ వీడియో చూసిన మీకు కూడా అదే ఫీలింగ్ ఉంది అని అనుకుంటున్నాను. ఒకవేళ ఉన్నట్లయితే ఖచ్చితంగా కామెంట్ చేసి చెప్పండి. వారంలో ఒక్కసారైనా సరే మీకోసం అక్కడికి వెళ్ళి వీడియో అయితే తీసి పెడతానండి. ఒక ఐదు నిమిషాల వీడియో అయినా చక్కగా నేచర్ని ఎంజాయ్ చేసేలాగా తీసి పెడతాను. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. అలాగే మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Keep smiling. Bye.